జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మేలు చేసి కీడు అనుభవించడం నీకు మేలే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరోదే కాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఇప్పుడు వాతావరణం చేంజ్ అయింది కదండి, చాలామంది బలహీన పడుతూ ఉన్నారు. అలాగే ఎంతోమంది ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నారు. మరి వారు చదువుకున్న చదువుకి తగిన జాబులు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్టి వారి కోసం కూడా జ్ఞాపకం చేసుకొని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రోమాపత్రిక 12వ అధ్యాయం 21వ వచనం. కీడు చేత మేలును జయింపు కాక మేలుతో కీడును జయించుము. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఈ పత్రిక రాసింది అపోస్తులైన పౌలు గారు. ఇక్కడ ఏమంటున్నారంటే, నువ్వు కీడు చేసి మేలును అనుభవించుకో, మేలు చేసి కీడును అనుభవించు అని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అంటే మన జీవితంలో చాలామంది మన చుట్టూ మరి తలపోటు తెచ్చేవారు, ఆవేశపరిచేవారు, దుఃఖపరిచేవారు, గాయాల పాలు చేసేవారు మన చుట్టూ ఎప్పుడూ ముళ్ళకంపలాగా ఉంటూనే ఉంటారండి. అలా ఉండడం కూడా మనకి మేలే. చాలామంది మేలులు పొందుకొని మనకి కీడు చేస్తూ ఉంటారు. మీ జీవితంలో మరి అలాంటి వారు తగిలేరో లేదో తెలియదు, కానీ నా జీవితంలో చాలామంది తగిలేరండి. చాలామంది మనుషులు నమ్మడమే మానేయాలన్నంత స్థితికి కూడా వెళ్ళిపోయాను. కానీ దేవుడు నాతో మాట్లాడాక నాకు ఇవేసుకెళ్ళి జ్ఞానం ఇచ్చాడండి. అలా మీకు కూడా ఇస్తాడు దేవుడు. మన జీవితంలో వీరు ఉండడం మేలే. వారు అలా చేసినప్పుడు మనం ఇంకా దేవుడికి సమీపంగా వెళ్తాం కదండి. హల్లెలూయా. మనకి ఎవరికైనా మేలు చేస్తాం, వారు మన మీద అబద్ధ ప్రసంగాలు చేస్తారు, అబద్ధమైన సాక్షిగాలుగా నిలబెడతారు, ఉన్నది లేని లేని ఉన్నట్టుగా కల్పించి మాట్లాడతారు. రకరకాలుగా మనతో మేలు పొందుకుంటూనే ఉంటారు, మనకి కీడు. అటువంటి వారిని చూసి వారి తత్వానికి నువ్వు జారిపోవద్దు. కానీ ఓ వీరు ఎలాగున్నారు కదా, దేవానికి సూత్రం అనుకోవడం వాళ్ళు మనం, అంతే తప్ప వాడికిలాగా మనం బిహేవ్ చేయకూడదంట. ఇలాంటి వారి మాటలు పెట్టుకొని నువ్వు అక్కడ ఆగిపోతావా? ఇలాంటి వారి మాటలు పక్కకి విసిరి నువ్వు ముందుకు సాగిపోతావా? నువ్వు ముందుకి సాగాలన్నా పైకి ఎదగాలన్నా ఈ మాటలను పెట్టే ఉంటుంది. నువ్వు ఆ మాటలు తీసుకుని అక్కడే ఆగిపోతే నువ్వు పైకి ఎదగలేవు. ఆ మాటలు విసురుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళిపోతావు అనుకో, నువ్వు ఎదుగుతూ ఉంటావు, దేవుడి కృపలో వర్ధిల్లుతూ ఉంటావు. హల్లెలూయా. ఈ మాట మనకి కీర్తన గ్రంథంలో ఉంటుందండి. చూడండి, దావీదు గారు రాజుగా అభిషేకించబడ్డాడు. అంతేకాదు, గొలియాతును చంపినవాడు. సౌలేమో 10,000 కొలది, వేల కొలది, దావీదేమో 10,000 కొలది అని మనుషుల ద్వారాగానే ఆ సుత్తులు వచ్చింది. వీల్చి పెంచేసుకున్నాడు. అలాంటి పరిస్థితిలో మరి దావీదుని చాలా తునీకరించడం, చంపాలనుకున్నప్పటికీ దేవుడు అనుగ్రహించాడు. అలాగే ఒక సిమ్మి అన్న ఒక వ్యక్తి, సిమ్మి అన్న వ్యక్తి అంటే దావీదు దగ్గర కుక్కలా పడి ఉండవలసిన వ్యక్తి నోరు లెగిసి దూషిస్తూ ఉంటాడు. అయితే పక్కన మరొక వ్యక్తి ఉంటాడు. అతడు అలాగంటున్నాడు, చంపేద్దామా అని. వద్దొద్దు, అన్నీ అతను అన్నీ ఛాన్స్ దేవుడిచ్చాడేమో, అన్నీ తెలుసుకుంటాలే ఒక రోజు అనుకుని వెళ్ళిపోతాడు. ఆ ప్రజలందరికీ కూడా దావీదు సౌలుతో సహా అందరికీ కూడా మరి దావీదు గారు మేలే చేశాడు అక్కడ కదండి, మేలు చేశాడు అక్కడ. ఒక సౌలు అక్కడ మేలు చేసి ఒక గొలియాతని లేకుండా చేశాడు, ఒక శత్రువు లేకుండా చేశాడు, ఒక శత్రువుని అంతం చేసేసాడు అక్కడ. ఆ శత్రువుతో పాటు ఏ చుట్టుపక్కల గ్రామాలు కూడా వాళ్ళకి పోటీకి రాలేదండి, పోటీలకు రాలేదు, యుద్ధాలకు కూడా రాలేదు. అంత గొప్ప నెమ్మది దావీదు దొరగ దేవుడు ఆ ప్రాంతానికి అనుగ్రహిస్తే అది గుర్తించడం మర్చిపోయి దావీదు మీద దాడి చేయడం మొదలుపెట్టాడండి. సౌలు ఏమైపోయాడు అసూయ పొందుకు ముందు? ఆ గొలియాతను ఏమైనా ఎదుర్కొన్నాడా? లేదు. ఎన్ని దినాలు? 40 దినాలు దేవుని దూషిస్తున్నా సరే మౌనంగా చోటు వారి కింద ఉన్నారు వాళ్ళు. కానీ దావీదు విని రోషం కలిగిన వాడు యుద్ధంలో దిగాడండి. హల్లెలూయా. దేవుణ్ణి రుచి చూసిన వాడు ఉత్తముడని తెలుసుకున్నాడు, విశ్వసించాడు.
ముందుకు సాగాడండి. కానీ ఇదంతా దావీదు వల్ల విజయం వచ్చిందని తెలుసుండి కూడా సౌలు ఏం చేస్తాడండి? శత్రు విజయం చేస్తాడండి. ఆఖరికి చివరికి ఏవేయడండి సౌలు? దావీదు ఎప్పుడు తిరుగుబడి చేయలేదు. సౌలు చేతికి దొరికినా దావీదు గారు నా యెహోవా ఎదుట నేను ఇది చెయ్యను, నా దేవుడే నిన్ను చూసుకుంటాడు అని వదిలిపెట్టేశాడు. మనం కూడా మేలు చేసి మనం కీడు అనిపిస్తున్నాం అనుకో, దేవుడే నిన్ను చూసుకుంటాడు, నేను నిన్ను వదిలేస్తున్నాను అనుకొని ఆ తత్వం కలిగి ఉండాలి మనం. అప్పుడు చివరికి ఏమైందండి? సౌలు యుద్ధంలోకి వెళ్ళాడు, తన కత్తికి తనే అంతమైపోయాడండి. తనకు తనే అంతమైపోయాడు. తను ఏంటి అంతలాగా ఇంకా దేవుడికి అప్పచెప్పాలన్నమాట. మన చుట్టూ మాట్లాడే మాటలు, నువ్వు ఆ తప్పు చేయలేదు కానీ ఆ తప్పు చేసావు నిరూపించినప్పుడు దేవా నువ్వు చూస్తున్నాను. యోసేపు దేవుడికి అప్పచెప్పాడు. యోసేపు దేవుడికి అప్పచెప్పాడు. చూసారండి, దేవుడికి అప్పచెప్పడం వల్ల అదే రాజు మరి ఎక్కడైతే ఉన్నాడో రాజు, పెద్ద రాజు ఇంట్లో అదే స్థానంలో రాజు అధికారం సంపాదించాడండి దేవుడు. అతనికి ఇచ్చాడండి ఫరో అంతా. ఫరో అంటే దేశమంతా ఏలినవాడు. పోతే పోడు ఒక ప్రధానమంత్రి అనుకోండి, ఆ ప్రధానమంత్రి కంటే ఏలినవాడు. మరి 14 సంవత్సరాలు మరి మోసే గారు, సారీ అండి, యోసేపే ఫరోను కూడా పోషించాడు చెప్పాలంటే కదండి. ఆ ఫరోను పోషించాడు. ఈ పోతీఫరు వారు కూడా ఆహారం యోసేపు దగ్గర నుంచి వెళ్ళింది. చూసారు, దేవుడికి అప్ప చెప్తే దేవుడు చూసుకుంటాడు. వాళ్ళ దగ్గర మనల్ని తలగా ఉంచుతాడు తప్ప తోకగా ఉంచడండి. ఎందుకంటే మన చుట్టూ వీరన్న మాటలు అట్టుకొని మనం అక్కడే ఆగిపోతే దేవుడి పరిచయలోకి ముందుకెళ్ళాం. దేవుడు మన పట్ల దాచుంచిన ఆ ప్రణాళికలోకి మనం చేరుకోలేమండి, ఎదగలేము. ఈ మాటలు పట్టుకొని ఆగిపోతే లేదు, ఇవన్నీ ఎట్లకి దేవుడికి స్తోత్రం అనుకుని సాగిపోతే దేవుడు నీ కొరకు జగత పునాది వేయకముందు ఏమైతే సిద్ధపరిచాడో అది పొందుకుంటావు. హల్లెలూయా. నీవు వారి పట్ల వారు ఎలాగా చేస్తున్నారో నువ్వు కూడా అలా చేస్తే ఇరుక్కుపోతావు. అంతేకాదు, నువ్వు వారు అగౌరవంగా అంటే అవమానించినట్టుగా ఉంటే నువ్వు కూడా అవమానిస్తే అక్కడే నువ్వు సెట్ల పడిపోయినట్టే. కాబట్టి మనము అలా ఉండకూడదు. ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు ఏమంటున్నారంటే, మనం మంచితో చెడుని జయిస్తామని చెప్పారు, అంతే తప్ప చెడుతో మంచిని జయించాలది కాదన్నారు. అంటే మనం మంచి చేసి చెడుని జయించవచ్చండి. ఎప్పుడు మంచిని చేసుకుంటూనే వెళ్ళిపోవాలి, ఏదో రూటుకి వారు తెలుసుకుంటారని. అంతే తప్ప వారు అన్యాయం చేశారని మన అన్యాయం, వారు దూషించారని దూషించడం, వాళ్ళు ఎగతాళి చేశారని ఎగతాళి. కొంతమంది సూటిపోటి మాటలు వాళ్ళు అంటే వీళ్ళ సూటిపోటి మాటలు అంటారు. ఈ సూటిపోటి మాటలు ఎక్కువ కుటుంబాల్లో జరుగుతాయి. బాగా ఎక్కువగా మామ అల్లుడు కాదు కానీ అత్త కోడలకు బాగా జరుగుతాయి. మరి అదేంటో తెలియదు, ఆ అత్తగారు ఒకప్పుడు కోడలని మర్చిపోద్ది, ఈ కోడలు నేను ఒక దినానికి అత్తగారిని అవుతాను ఆ సంగతి మర్చిపోతుంది.
ఏంటి, ఆడపిల్ల పుట్టిందంటే ఆ ఆడపిల్ల పెద్దదవుతుంది, ఒక జాబ్ చేస్తే ఒక మేడం అవుతుంది, లేకపోతే వివాహం చేసుకుంటే ఒక ఇంటి ఆడబిడ్డ అవుతుంది. ఆ ఆడబిడ్డ మళ్ళీ తల్లి అవుతుంది, తల్లి అయిన తర్వాత పిల్లలకి తల్లి అవుతుంది, పిల్లలు అవుతే అత్త అవుతుంది, పిల్లలకి పిల్లలు పుడితే అమ్మమ్మ అవుతుంది. ఇవన్నీ ఉంటాయి తరాలు, అన్నీ తెలుసు. కానీ అత్త కోడల దగ్గరకు వచ్చినప్పటికి చింతకూర గోంగూర ప్రతి ఇళ్ళల్లో ఇలాగే ఉంటాయి కదండి. కాబట్టి నీ ప్రేమ అత్తగా చూపించాలంటే నీవు మౌనంగా ఉండాలి. నీ ప్రేమ నీ కోడలికి చూపించాలంటే నీ మౌనం, మౌనమే సమాధానం చెప్తుంది. కాబట్టి నీ పని చేసుకుంటూ వెళ్ళిపో, వారు దూషించుకుంటూ ఏదో ఒక రోజు తెలుసుకుంటారు, తెలుసుకోకుండా ఉండరు కదా. కాబట్టి మేలు చేసి కీడు అనుభవించడం మనకు మేలే. హల్లెలూయా. వాళ్ళు ఎలాగన్నారు, నేను ఇలాగన్నా, వాళ్ళు చేసినట్టు మనం చేసామనుకో ఎప్పటికీ కూడా ముందుకు సాగలేం. దేవుడు అనుకున్న స్థాయికి మనం ఎదగలేం. దేవుడు అనుకున్న స్థాయికి మనం వెళ్ళాలంటే మనం ఇవన్నిటినీ ఎప్పటికప్పుడు విడిచిపెట్టుకొని ఎప్పటికప్పుడు ఆయనందు సంతోషిస్తూ సాగిపోవాలండి. హల్లెలూయా. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ నాకు తెలియదు, మరి ఈ మాటలు ఎవరి కోసం దేవుడు సిద్ధపరిచాడో నాకు తెలియదు. బహుశా ఈ యూట్యూబ్లో ఈ మాటలు వింటున్నారు మీలో ఉన్నారేమో, వారు ఎలాగన్నారు, ఇలా చేద్దామా అనుకుంటున్నారేమో. అలా చేయకండి, ప్రార్థన చేయండి, విడిచిపెట్టండి, దేవుడే చూసుకుంటాడు. ఏదో ఒక దినాన్ని మీ ముందు వారికి మారు మనసు తెస్తాడు దేవుడు. హల్లెలూయా. ఒకటి గ్రహింపు కలిగి ఉండండి, నీవు ఇలాంటివన్నీ నీ ముందుకు వచ్చినప్పుడు నీలో మేలిన బంగారం ఏది, కల్తీ బంగారం ఏది బయటపడుతుంది. కల్తీ బంగారం అక్కడ ఆగిపోద్ది, మేలిన బంగారం సాగిపోద్ది కదండి. కాబట్టి నీవు పరిపక్వం అవ్వడానికి కోసం ఇవన్నీ నీ ముందుకు వస్తున్నాయి. నువ్వు అందులోంచి తేలిపోతావా, పరిపక్వంగా జీవిస్తావా, సంపూర్ణమైన క్రైస్తవురాలుగా ఉంటావా, నామకద్ద క్రైస్తవురాలుగా ఉంటావా? నీకు నీవే పరీక్షించుకో. దేవుడు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళే మార్గం అంటే నువ్వు ఈ ప్రయాణం, మనం ఎక్కడికి ప్రయాణం చేస్తున్నామండి? పరలోకానికి. మనం యాత్రలు అయి ఉన్నాం. ఈ యాత్రలోని మనం వెళ్తున్నప్పుడు ఈ అవమానాలు ఇవన్నీ పట్టుకొని నువ్వు ఇక్కడ ఆగిపోతావా? లేదు, ఇవన్నిటిని విడిచిపెట్టి నీ ముందుకు సాగిపోతాను అనుకుంటావా? నిర్ణయం నీకే అప్పచెప్పాడు ఆయన. ప్రతిరోజు భావోద్వేగమైన శక్తి నీకు ఉంటుంది, నీ కుటుంబాన్ని నడిపించుకోవడానికి, నీ కుటుంబాన్ని తీర్చిదిద్దుకోవడానికి కదా. ఈ శక్తి అంతా కూడా అపవాది ఏం చేస్తాడంటే వారి మాటలు వీరి మాటలు గుర్తు చేసి ఉన్న శక్తి అంతా కరగదీసేస్తాడు. కాబట్టి నీవు అలాంటి మాటలకు ఉన్న శక్తిని కరగజేసుకోకు, కానీ దేవుడి సమయంలో ఖర్చు చేసుకో, ఇంకా అధికంగా అవుతుంది నీ శక్తి, ఇంకా రెండంతలుగా బలపరుస్తాడు దేవుడు, దినదినమును నిన్ను అభివృద్ధి చేస్తాడు. కాబట్టి ఆయన నందు ఆనందించు.
ఆయనలో విశ్వసించు, ప్రార్థించు, విడిచిపెట్టు. ఒకవేళ నీ జీవితంలో ఎవరి దగ్గరైనా మోసపోయి ఉంటే దాన్ని పదే సార్లు గుర్తు చేసుకోకుండా, ప్రభా దీన్ని అంతటినీ నీ ఆలోచనలు, నా ఆలోచనలన్నింటినీ తొలగించు ప్రభా అని దేవుణ్ణి అడగండి. నువ్వు అలా అడిగినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. అంతే తప్ప నీ సొంత నిర్ణయం, సొంత ఆలోచనలు, సొంత శక్తిని నువ్వు ప్రయత్నం చేసినా వృధాయే. సౌలు జీవితం ఏమైందండి? సొంతంగా పోరాడాడు, చివరికి తన ప్రాణం పోగొట్టుకున్నాడు. అలా మనం సొంత పోరాటాలు చేయకండి, దేవుడికి అప్పచెప్దాం. దావీదు పక్షాన్ని దేవుడు నిలుచున్నట్టు, యోసేపు పక్షాన దేవుడు నిలుచున్నట్టు, నీ పక్షాన్ని నా పక్షాన్ని కూడా దేవుడు నిలుచుంటాడండి. హల్లెలూయా. ఆయనకు అప్పచెప్దాం, ప్రార్థిద్దాం, విశ్వసిందాం. మేలు చేసి కీడును అనుభవించి మనం మేలును పొందుకుందాం కావాలంటే. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.